Kanya Rasi. కన్యారాశి వారికి ఈరోజు శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలను అందిస్తారు. అలాగే ఈరోజు కన్యారాశి వారికి మొండి బాకీలు సైతం వసూలవుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఇక కన్యారాశి వారు ఎవరైతే వృత్తి ఉద్యోగాలలో ఉన్నారో తమ యొక్క పనితీరుతో ఉన్నతాధికారులను ఆకట్టుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తమ వ్యాపారాలను లాభసాటిగా ముందుకు తీసుకువెళ్తారు. ఇక ఈరోజు కన్యారాశి వారికి అఖండమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. అలాగే కుటుంబంలో ఏవైతే విరోధాలు ఏర్పడి ఉన్నాయో అవి తొలగిపోయి సఖ్యత అనేది కలుగుతుంది. ఇక ఈరోజు తగినంత ఆదాయం ఉండడం వల్ల రుణాలను కూడా తీర్చగలుగుతారు. ఇక మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వైద్యులకి మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మంచి అవకాశాలను దక్కించుకుంటారు. అలాగే రాజకీయ నాయకులకు కూడా మంచి సదవకాశాలు అనేవి లభిస్తాయి. ఇక సినీ రంగం వారికి ఆర్థిక లాభాలు కనబడుతున్నవి. కళాకారులకు, క్రీడాకారులకు ఊహించని అవకాశాలు దక్కే అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయదారులకు పంట లాభ సూచనలు ఉన్నవి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు లభిస్తాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి కుటుంబ సఖ్యత వలన మంచి మానసిక ప్రశాంతత కలుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారికి అనుకూలమైన తీర్పులు అనేవి లభించే అవకాశం కనిపిస్తుంది. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగం అనేది కలుగుతుంది. ఇక ఊహించని శుభయోగాలతో ఈరోజు కన్యారాశి వారు ఉక్కిరిబిక్కిరవుతారు. కన్యారాశి వారు ఈరోజు కొత్త పనులకు శ్రీకారం చుడతారు. పాత మిత్రులను కలుసుకుని ఉల్లాసంగా గడుపుతారు. అనుకున్న కాంట్రాక్టులను కాంట్రాక్టర్లు దక్కించుకోగలుగుతారు. స్థలాలను, గృహాలను కొనుగోలు చేస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో అధిక లాభాలను గడిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. పారిశ్రామిక వర్గాల వారికి సన్మానాలు అనేవి జరుగుతాయి. ఇక ఈరోజు విద్యార్థులకు అనూహ్యమైన అవకాశాలు రాగలవు. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి కుటుంబ వివాదాలు తీరి ప్రశాంతమైన జీవనం అనేది దొరుకుతుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కన్యారాశి వారు ఆంజనేయ దండకాన్ని పఠించడం వలన మంచి శుభఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.